సంగారెడ్డి శాసనసభ్యులు తన క్యాంపు కార్యాలయం వద్ద సంగారెడ్డి నియోజకవర్గంలోని కొండాపూర్ సదాశివపేట సంగారెడ్డి కంది మండలానికి చెందిన నలభై మూడు మందికి పన్నెండు లక్షల అరవై ఐదు వేల విలువ గల చెక్కులను స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ అందజేశారు ఈ సందర్భంగా మాజీ సిడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ అందజేసిన నియోజకవర్గ సంగారెడ్డి అని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరిరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులు శివరాజ్ పటేల్ చింతా గోపాల్ ఎర్రుల చిన్న మండల పార్టీ అధ్యక్షులు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు లబ్దిదారులు పాల్గొన్నారు

సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నలభై మూడు మందికి పన్నెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెక్కులను మరి గౌరవ చిత్తా ప్రభాకర్ గారు మన శాసనసభ్యులు వారందరు కూడా ఇవ్వడం జరిగింది గత పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా ఈ కానిసేసి ప్రజల ఇబ్బంది పడితే ఆసుపత్రి పోయి చికిత్స చేసుకుంటే ఆర్థికంగా తోడుబాటు అందించాలని చెప్పి ఉద్దేశంతో మరి అందరికంటే ఎక్కువ మంత్రుల కంటే కూడా ఎక్కువ రిస్క్ తీసుకొని మరి ప్రభాకర్ గారు ఎమ్మెల్యే ఉన్న ఫస్ట్ ఐదేళ్ళు కానీ ఉన్న ఐదేళ్ళు ఎమ్మెల్యే లేకున్నా ప్రభుత్వం ద్వారా ప్రస్తుతం మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అందరు చెక్కు తనే స్వయంగా పైసలు తీసుకెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ అవుతుందో మరి అన్నిటికంటే ఎక్కువ తీసుకురావడం నిజంగా కూడా కాంగ్రెస్ ప్రజలకు పెద్దనలాగా ఉన్నటువంటి ప్రభాకర్ అన్నకు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి ఇంకెవరు ఏమున్నా ఫైల్స్ ఇటువంటివి ఉన్నా కానీ సీఎం రిలీఫ్ అంటకు సంబంధించి ఇంకే సమస్యలు ఉన్నా ఇరవై నాలుగు గంటలకు అందుబాటులో ఉన్నటువంటి అన్నగారి పర్సనల్ సెక్రటరీకి మీరు ఇచ్చుకోవాలని చెప్పి కాన్షియస్ మీద తెలియజేస్తా ఉన్నాం ఎన్నికల ముందు కూడా చెప్పిన ప్రకారం నేను అన్ని సమస్యలు మీ సమస్యల పరిష్కారం కోసం నా వంతు కృషి చేస్తా ఎప్పటికి అందుబాటులో ఉంటా నాకు ఆరోగ్యం మంచిగా లేకున్నా ప్రజలే ముఖ్యమంత్రి చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారమే ఈరోజు నాకు ప్రభుత్వం లేదు కదా అని చెప్పి నిరుత్సాహపడకుండా నా కానిసేసీ ప్రజలు నన్ను గెలిపించింది వాళ్ళందరికీ అందుబాటులో ఉంటా చేదోడు వాదుగా ఉంటా అయిన కాడికి అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళ వైపుణ్యం ఉంటా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ప్రభాకరణ కాబట్టి కాన్సేసి ప్రజలందరూ కూడా ఏ సమస్యలున్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం